हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈరోజు గూడూరు సంతకు సంబంధించిన వీడియోస్ మొత్తం ALIKHANKRK two అన్న పేరుతోటి ఛానల్లో ఉన్నాయి. వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. ఎందుకంటే చాలా పెద్ద ప్రాబ్లమే వచ్చింది, చిన్నది కాదు. ఈ ఛానల్ డిలీట్ అయిపోయే అవకాశం అయితే ఉంది. అందువల్ల ఏంటంటే దీంట్లో పెట్టడం లేదనమాట. కొన్ని రోజులు పెట్టను, తర్వాత అది ఉంటే ఛానల్ ఒకవేళ దాంట్లో పెడదాం, డిలీట్ అయిపోయిందంటే కొత్త ఛానల్ రెడీ చేయాలా. ఈ మూడు వారాలు మాత్రం దీంట్లో వస్తాయి వీడియోస్. పిల్లల వీడియోలు, గొర్రెల వీడియోలు, పొట్టేళ్ల వీడియోస్ వస్తున్నా వస్తున్నా అన్నీ మన వేరే ఛానల్లో ఉన్నాయి. ALIKHANKRK two అన్న పేరుతోటి ఆ ఛానల్లో ఉన్నాయి. దాంట్లో వెళ్ళి ఒకసారి సెర్చ్ చేయండి. ఈ వీడియో ఏంటంటే ఇవి మొత్తం కటింగ్ గొర్రెలు అనమాట. ఇక్కడి నుంచి మీరు చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ మాంసానికి వెళ్తాయి. సో ఒక రెండు వందల గొర్రెలైనా ఉంటాయి ఇక్కడ. సో ఈ కొత్త వాళ్ళు ఫోన్లు చేసి ఎలా అడుగుతున్నారంటే, అన్న మనకు యాభై జీవాలు దొరుకుతాయా, ముప్పై జీవాలు దొరుకుతాయా అనేసి అడుగుతున్నారు. ఇక్కడ రెండు వందల గొర్రెలు ఉన్నాయంటే రెండు వందల గొర్రెలు ఒక కట్టలో నుంచి కాదండి. అదిగో ఇప్పుడు ఆయన రెండు పట్టుకొని వచ్చినాడు చేతుల్లో. అలాగా రెండు నాలుగు మూడు అట్ట పట్టుకొని వచ్చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క కోత వేసుకునేసి గుర్తులు వేసుకునేసి తీసుకొని పోతా ఉంటారు. ఇదంతా తాడేపల్లి గూడెంకి, రాజమండ్రికి వెళ్తున్నాయి అనమాట ఈ గొర్రెలన్నీ. ఇవన్నీ కటింగ్ పర్పస్లో వెళ్తాయి ఇవి. సో ఒక రైతు దగ్గర కట్ చేసుకోవడానికి యాభై గొర్రెలు ఎందుకు పెట్టుకుంటారండి? ఆ చిన్న లాజిక్ అట్ట మర్చిపోతున్నారు మీరు, అర్థం కావటం లేదు నాకు. సో ఇక్కడ యాభై ఉంటే యాభైలో ఆ మూడు గొర్రెలు ఒక కట్టలోటివి, ఆ నాలుగు గొర్రెలు, ఈ గొర్రెలు వేరే కట్టది, ఇంకో గొర్రె వేరే కట్టది. అలాగా విడివిడిగా ఒక ఇరవై సారీ రెండు మూడు నాలుగు ఐదు అలా కట్ట చేసి దీంట్లో వచ్చి తీసుకుని వచ్చి పెడతారు. ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే, అన్న ఇది ఎంత ధరకు దొరుకుతున్నాయి అంటున్నారు. ధర దొరికేది అనేది అది మీరు చూసుకోవాలి, అది మేము చెప్తే వచ్చేది కాదు. ఇప్పుడు దీంట్లో మూడు వేల రూపాయలు కొన్న గొర్రె ఉంటుంది, ఎనిమిది వేలకు కొన్న గొర్రె ఉంటుంది, పదివేలకు కొన్న గొర్రె కూడా ఉంటుంది. సో అది అదిగో అన్నగారు రెగ్యులర్గా వస్తూ ఉంటారు, ఆయనతోనే మాట్లాడదాం. ఆయన చెప్పినా కానీ కరెక్ట్గా చెప్పరు, ఎందుకంటే సో ఇప్పుడు ఇది మూడు వేలకు ఉంటుంది, పక్కది పదివేలు ఉంటుంది, ఇంకొక ఎనిమిది వేలు ఉంటుంది.
మూడు వేలు బాబు, ఇది మూడు వేల మూడు వేలు మూడు వేలు ఒక్క ధర పదిహేడు వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు
ఆహా, మాట చెప్తున్నా, అన్నీ ఒకే ధరలో ఉండవు కదా జత.
ఇలా ఉంటాయండి.
నేను నేను ఎలా చెప్తున్నా, మీరు అన్నీ ఒక దగ్గర దొరకవు, అక్కడొకటి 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 కొనుక్కోవాలా.
అలా కొంటామండి.
అలా పట్టి చేస్తే ఈ రెండు వందల గొర్రెలు ఒక కట్ట అయినాయి అనమాట. సో అచ్చంగా ఇవి యాభై కావాలా, యాభై ఎంత పడుతుంది జత అంటే దాన్ని చెప్పలేమన్నమాట. సో ఇలాగా ఇండివిజువల్గా సింగిల్ సింగిల్గా కొంటా ఉంటారు మేకలు, మేకపోతులు. ఈరోజు మొత్తం ఎన్ని అయి ఉంటాయనా?
ఇవండి మొత్తం మేము కొన్నాయండి.
నాలుగు వందలు ఉంటాయి.
నాలుగు వందలు అయిపోయినాయా? సో అయిపోతాయి నాలుగు వందల దాకా. ఇదిగో ఇలాగా విడివిడిగా మార్కింగ్ అనేది వేస్తుంటారు. ఒక్కొక్క బ్యాచ్కి ఒక్కొక్క రకంగా మార్కింగ్ ఉంటాయి.
ఇది కాకుండా అక్కడ ఉన్నాయండి, ఆ కింద ఉన్నాయి.
అవును, ఆ గేట్కి అవతల కూడా ఉంటాయి. సో ఇవన్నీ కట్టింగ్ పర్పస్కి అనమాట. సో మీకు ఈరోజు కొదాలకు సంబంధించిన వీడియో తీస్తున్నాను. నాలుగు నెలలు ఐదు నెలల కొదాలు ఎట్లా ఉంటాయనేది. అలాగే పొట్టెల పిల్లల వీడియో తీస్తున్నాను. పెద్ద పొట్టెళ్ళు బ్రీడర్స్కి సంబంధించిన వీడియోస్ తీస్తున్నాను. ఇంకా మేకలది తీయాలా, గొర్రెల వీడియో తీయాలా తీసుకుంటాను. ఇవన్నీ కూడా ఈరోజు ALIKHANKRK అనేసి టూ అనేసి ఏదైతే ఛానల్ ఉందో దాంట్లోకి వస్తుంది వీడియోస్ అన్నీ. ఒకసారి సెర్చ్ చేయండి మీరు. సో ఇదిగో ఇక్కడ మొత్తం ఒక నాలుగు వందల గొర్రెల దాకా, అంటే ఇటు నా వెనకాల ఇంకొక బ్యాచ్ కనిపిస్తుంది మీకు, రెండు కలిపి ఒక నాలుగు వందల దాకా జీవాలు మాంసానికి కట్టుడికి గొర్రెలు అనేటివి మనకు దొరుకుతున్నాయండి. సో ఇది మొత్తం ఒకే కట్టలో చెప్పాలంటే అయ్యే పని కాదు ఇది. బళ్ళు బయటకు వెళ్తున్నాయి. ఈరోజు మార్కెట్ బాగానే జరిగిందనేసి చెప్పుకోవాలా. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దామండి. ఒక మూడు నెలలు అంటే జనవరి పదిహేడో తారీఖు దాకా మీకు మొత్తం ఈ ALIKHANKRK టూ అన్న ఛానల్లో వీడియోస్ వస్తాయి. ఒకసారి చూస్తూ ఉండండి మీరు అందరూ.